అందరికీ నమస్కారం. మనిషి జన్మ, మానవత్వం చూసారా? మనిషి జన్మించిన వాడు మానవత్వంతో జీవిస్తే మహామనీషి కాగలడు. సహజంగా మనిషి మంచివాడే, కానీ అతను పుట్టి పెరిగే వాతావరణం పైన ఆ మనిషి యొక్క జీవితం, అతని భవిష్యత్తు ఆధారపడి ఉంటాయి. మొట్టమొదట తల్లిదండ్రులు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు పిల్లల జీవితంపై ప్రభావం చూపుతారు. మగపిల్లలైతే తండ్రిని అనుకరిస్తూ, తండ్రిని గమనిస్తూ పెరగడం జరుగుతుంది. ఆడపిల్లలైతే తల్లి ప్రవర్తన, తల్లి మాటలు, తల్లి చేతలు గమనిస్తూ వారు తమ వ్యక్తిత్వాన్ని ముందుకు నడుపుకొని పోతారు. అయితే ఇక్కడ మనము గమనించవలసింది ఏమంటే, తల్లిదండ్రుల ప్రవర్తన అనేది పిల్లల జీవితాలపై ప్రభావం చూపుతుంది. అది మంచి ప్రభావం అయితే పర్వాలేదు, అది చెడు ప్రభావం అయితే పిల్లల జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు తప్పుడు మార్గాన, దుర్మార్గమైనటువంటి విధాన సాగి సంఘములో వాళ్ళు సంఘ విద్రోహులుగా, సంఘాన్ని సర్వనాశనం చేసేటువంటి కోణంలో పెరగడం జరుగుతుంది. అందుకే నేటి సమాజంలో మంచైనా చెడు అయినా పెరుగుతూ ఉంది అంటే దానికి కారణం తల్లిదండ్రులు, వాళ్ళు జన్మించినటి గుహ వాతావరణం, ఆ చుట్టుపక్కల ఆ వీధిలో ఉన్నటువంటి, ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారి ప్రవర్తన, చాలా చాలా ప్రధాన పాత్ర వహిస్తాయి. ఆ వీధిలో పిల్లలు మంచిగా చదువుకుంటూ వెళుతున్న వారైతే వాళ్ళను పసిపిల్లలు గమనిస్తారు, ప్రతిదీ గమనిస్తారు. తమ వీధిలో పిల్లలు, పెద్ద పిల్లలు ఎలా నడిస్తే మగపిల్లలు అలా నడవాలని, పెద్ద పిల్లలు ఎలా తల దువ్వుకుంటే, ఎలా కటింగ్ చేసుకుంటే అలా చేసుకోవాలని వాళ్లకు తెలియకనే వారి ప్రభావం వీరిపై పడుతుంది. అమ్మాయిలైతే చిన్న వయసు 5-6 సంవత్సరాల్లోనే 10-15 సంవత్సరాల ఆడపిల్లలను గమనిస్తారు. ఇంట్లో తల్లిని గమనించినప్పుడు బయట ఇరుగు పొరుగు ఆడపిల్లలను, పెద్ద పిల్లలను గమనిస్తారు. వాళ్ళు ఎలా జడలు వేసుకుంటారు, వాళ్ళు ఎలా డ్రెస్సింగ్ వేసుకుంటారు, మేకప్ వేసుకుంటారు, కళ్ళకు కాటుక పెట్టుకుంటారా, చేతికి గాజులు ఉంటాయా, నుదుటి మీద బొట్టు ఉంటుందా, లంగా ఓణి వేసుకుంటున్నారా, మిడ్డీలు స్కర్ట్లు వేసుకుంటున్నారా గమనిస్తారు. వారి ప్రభావం వీరిపై పడుతూ పోతుంది కొంచెం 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 కొంచెం. ఆ వీధిలోని ఆడపిల్లలు చక్కగా ఒక క్రమ పద్ధతిలో దుస్తులు వేసుకోవడం, జడలు వేసుకోవడం, గాజులు వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, ముఖ్యంగా వాళ్ళు నడవడం. ఆడపిల్లలు 10 ఏళ్ల వయసులో సాధారణంగా ఎగురుకుంటూ నడుస్తూ ఉంటారు. కానీ వయసు పెరిగే కొద్దీ వాళ్ళలో ఒక నడక విధానంలో మార్పు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ యొక్క వీడియోలలో లేదు సీరియల్స్లో, సినిమాలలో ఆ వయసు అమ్మాయిలు ఎలా ఉండాలో అలా ఉండాలని కోరుకుంటారు. అక్కడే వస్తుంది చిక్కు. అమ్మాయి సాధారణంగా నడుచుకుంటూ వెళ్తే అబ్బాయిలు ఎవరు పట్టించుకోరు. అదే కొంచెం ఊగుతూ ఏదో నడక, క్యాట్ వాక్, డక్ వాక్ అని వెళ్తారే, అలా నడిచినట్లయితే అది ఏదో బాగుందే అని 10 ఏళ్ల లోపు పిల్లలు గమనించడం, వాళ్ళు కూడా అలా తయారు కావడం జరుగుతుంది. కాబట్టి పరిసరాల ప్రభావం చాలా ముఖ్యం. ఇంకా వాళ్ళు చేరినటువంటి బడి, పాఠశాల, అక్కడ ఉపాధ్యాయునులు కానీ ఉపాధ్యాయులు కానీ ఇక్కడ ఇంకా తీవ్రంగా ఉంటుంది అనుకరణ. వాళ్ళ టీచర్ చక్కగా పట్టు చీరనో ఏదో మంచి చీరనో, నిండుగా జాకెట్టు, నిండుగా జడ వేసుకొని, పూలు పెట్టుకొని మహాలక్ష్మిలా సరస్వతిలా కనిపిస్తే పిల్లలు కూడా భయపడి అలాగే ఉండాలని భావిస్తారు, టీచర్ని అనుకరిస్తారు. అదే టీచర్ పొట్టి జాకెట్ వెనకలంతా కనిపించేటట్టు, జబ్బలన్నీ కనిపించేటట్టు జాకెట్ వేసుకొని, సరిగా పైటను వేసుకోకుండా జారవిడుచుకుంటూ ఉంటే అది ఒక స్టైల్ ఏమో, అలా ఉండాలేమో అని వాళ్ళు కూడా అలాగే తయారయ్యే అవకాశం ఉంది సుమా. అలాగే ఉపాధ్యాయుల ప్రవర్తన, వయసు వదిలేయండి, 25 ఏళ్ల కుర్రాడు కానివ్వండి, 60 ఏళ్ళ రిటైర్ అయ్యే టీచర్ కానీ, విద్యార్థులు మగ ఆడ ఇద్దరు కూడా ఉపాధ్యాయుణ్ణి గమనిస్తుంటారు. అతని మాట తీరు, అతని పలుకు, అతని బాడీ లాంగ్వేజ్. ఈ మధ్య ఆ బాడీ లాంగ్వేజ్ విషయంలో good touch, bad touch. Retire అయ్యే వయసులో ఉన్న ఉపాధ్యాయుడు కూడా తాకినప్పుడు పిల్లలు అది గుడ్ టచ్ లేదా బ్యాడ్ టచ్ అని తెలుసుకోగలగాలి. యువకులు వీళ్ళ దగ్గర మరీ జాగ్రత్త. మరీ అతిగా పిల్లలను తాకడం, వీపు మీద చరచడం, జబ్బలు పట్టుకోవడం ఇలాంటివి చేసే ఉపాధ్యాయులు కూడా ఉన్నారు ఈ ఆధునిక సమాజంలో. ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక పవిత్రమైనది. ఉపాధ్యాయునికి తరగతిలో ఉన్నటువంటి పిల్లలు తన కన్న పిల్లలతో సమానం. కానీ వక్ర దృష్టితో, దుష్ట బుద్ధితో ఉండేటువంటి వారు కూడా ఉపాధ్యాయుల్లో ఉంటారని పిల్లలు గమనించాలి.
శుభం భూయాత్.